మహాభారతంలో ఒక యోధుడు ఉన్నాడు. అతనికి మరణం లేదు, కానీ శాంతి కూడా రాలేదు. అతనే అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కుమారుడు. చిన్నప్పటి నుంచి అతనికి జీవితం కష్టం. పేదరికంలో పెరిగాడు. పాలు కూడా దొరకని రోజులు చూశాడు. యుద్ధంలో తన తండ్రి ద్రోణుడు మరణించిన వార్త విన్నప్పుడు అశ్వత్థామ హృదయం విరిగిపోయింది. కోపంతో కళ్ళు మూసుకున్నాడు. యుద్ధం అయిపోయిన తర్వాత రాత్రి సమయంలో నిద్రలో ఉన్న పాండవుల కుమారులను చంపాడు. ఆ పని అతనికి శాంతి ఇవ్వలేదు. కృష్ణుడు అతన్ని శపించాడు. తలపై ఉన్న మణిని తీసేసి అశ్వత్థామను అమరత్వ శాపానికి గురిచేశాడు. శరీరం బ్రతికినా మనసుకు శాంతి లేదు. గాయాలు మానవు, వేదన వెంటాడుతుంది. అశ్వత్థామ కథ మనకు ఒకటే చెప్తుంది: కోపం న్యాయం కాదు, ప్రతీకారం విముక్తి కాదు. అందుకే అశ్వత్థామ మహాభారతంలో అమరుడిగా కాదు, శాపగ్రస్తుడిగా గుర్తుండిపోయాడు. చనిపోవడం వరం కాదు, శాంతి లేకపోవడమే నిజమైన శాపం. మహాభారత చరిత్ర రహస్యాలు మరెన్నో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి subscribe చేసుకోండి.